నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఇదిగోనండి, థమ్స్అప్ ఆర్టిస్ట్ బాటిల్తో మనం అందమైన కుండీలు అయితే రెడీ చేసుకుందాం. అలానే నేను ఇదివరకే చేసిన కుండీలు కూడా చాలా ఉన్నవి. ఇవన్నీ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి, మీరు చూస్తూనే ఉన్నారు. అలానే మన తోటలో డ్రింక్ బాటిల్తో నేను ఎలా చేశానో ఏంటి అన్నదే వీడియో చేశాను, మరోసారి చూడండి. ఇవాళ నేను వీటితో అందమైన కుండీలు రెడీ చేశానండి. మొన్న నేను బ్రాందీ సీసాలతో చేసిన కుండీలండి, బాగున్నాయి కదా, చూసారా? ఇవి బ్రాందీ సీసాలు, ఇవేమో అండి లీటర్ థమ్స్అప్ బాటిల్. ఇది చూసారా, ఇది ఏమో మన బ్యాటరీలో వేసే వాటర్ అండి. అయితే నన్ను ఒక ప్రశ్న వేశారు, దీనికి అడుగు భాగం ఏం పెట్టారు అని అడిగారండి. ఇది ఈ డబ్బాకే అడుగు భాగం అండి. ఇది ఈ అడుగు భాగాన్ని తీసి ఇక్కడైతే అమర్చాం. బాగుంది కదా, చక్కటి మనకి ఏవైనా సరేనండి అందమైన కుండీగా మార్చుకోవచ్చు. ఈ ఆర్టిస్ట్ బాటిల్ మా తోటలోకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతున్నాయో మీకు ఒక వీడియో చేశాను, నేను స్టోరీలో పెట్టాను. మీకు ఇంకొన్ని వివరాలు మరో వీడియో చేద్దామని అనుకుంటున్నానండి. ఆర్టిస్ట్ బాటిలే కాదండి, థమ్స్అప్ బాటిలే కాదు, మనం తాగి పారేసే ప్రతి వస్తువుని కూడా చక్కగా అమర్చుకోవచ్చు. చూసారా ఎంత అందంగా ఉందో చూడటానికి, ఎంత చక్కటి చిన్న కుండీలు. నేను పెద్ద అందమైన డిజైనర్ అయితే కాదండి, కానీ నాకు వచ్చినవి కొన్ని ఇలా చేస్తూ ఉంటాను. బాగున్నాయి కదా. ఇది చూసారా, ఇది కూడా మనం యాంగిల్స్గా కూడా వాడుకోవచ్చండి. ఒక లాంతర్లా తయారు చేశాను, ఇందులో కాయిన్ బుట్ట వేసాను. ఇక మరి ఆలస్యం ఎందుకు, చూసేద్దామా, వచ్చేయండి.
ఇవిగోనండి మా వాటర్ బాటిల్, డ్రింక్ బాటిల్ ఏది వదలనండి, అన్నీ చాలా జాగ్రత్తగా దాచి వాడుకుంటాను. ఇవి స్టాండ్లుగా వాడటానికి చాలా బాగా సులువుగా ఉందండి, చక్కగా మనకి తేలిగ్గా ఉంటుంది. ఏవి ఎక్కువ ఒకే రకం ఉందో ఆ వాటిని అయితే తీసుకుంటానండి. నేను థమ్స్అప్ బాటిల్తో కున్ను చేశాను, ఆర్టిస్ట్ బాటిల్తో కున్ను చేశాను. ఇప్పుడు దీన్ని కాల్చి మనం కన్నాలు పెట్టడానికి కొవ్వొత్తి వెలిగించానండి. ఇది ఆరిపోకుండా ఉండటానికి దీన్ని అయితే వాడుకుంటున్నాను. ఇది మనకి 20 లీటర్ల వాటర్ బాటిల్ తలకాయ అండి. మనం ఇలా సన్నటి ఊస కాల్చి, సైకిల్ ఊస అండి ఇది, మనం అటు ఇటు బెజ్జాలు అయితే పెడదామండి. నేను థమ్స్అప్ బాటిల్ని చేసేసాను, వీడియో అయితే తీయలేదు, మీకు చూపించడానికి నేను సోడా బాటిల్ని ఉపయోగిస్తున్నాను. ఇవి కూడా మనం రెండు చేద్దామండి. ఇలా చక్కగా నేను బట్టలు ఎండేసుకోవటానికని కొన్న తీగండి, ఇలా వాడుకుంటున్నాను చూసారా. మనం ఈ తీగ ఉపయోగించుకుంటే చాలా రోజుల వరకు ఇది ఊడిపోతుందన్న బెంగలేదండి. చాలా బాగా గట్టిగా కూడా ఉంది. నాకు ఇది సంవత్సరం క్రితం తెచ్చాను, ఇదే వాడాను, చాలా బాగుంది. ఇక్కడ నేను 10 బాటిల్ తీసుకున్నానండి. 10 డ్రింక్ బాటిళ్ళు నాకు ఒక్క సైజు సోడా బాటిల్ అండి, ఒక సైజు కుండీ అయితే వచ్చింది. దీంట్లో మనం చాలా మొక్కలైతే వేసుకోవచ్చు. ఇందులో పెద్ద పెద్ద మొక్కలు కూడా వేసుకోవటానికి చాలా సులువుగా ఉందండి. నాకు ఈ కుండీలు అయితే బాగా నచ్చాయి. ఇలాంటి ఎన్ని ఉంటే అన్నీ చేస్తూనే ఉంటాను. ఇంకా చిన్న చిన్న బాటిల్ కూడా ఉన్నాయి, ఏమేం రకం చెయ్యాలో చెప్తాను. అడుగుది కొంచెం లూజుగా కట్టుకున్నానండి, ఎందుకంటే మన కుండీ కొంచెం వెడల్పు రావటానికే. మనకు పై భాగం మాత్రం దగ్గరగా, ఎంత దగ్గరగా వస్తే అంత దగ్గరగా కట్టేసుకుందాం. ఈ ప్రతి బాటిల్కి మూతలు అయితే పెట్టేద్దాం. పెట్టేసి పెయింటింగ్ అయితే వేసేద్దామండి. నేను ఇక్కడ నా దగ్గర 3 రంగులు ఉన్నాయండి. అయితే ఒకటి ఎరుపు, మరొకటి తెలుపు, నలుపు, ఈ 3 రంగులు ఉన్నాయండి. అయితే మనం ఈ 2 రంగులు ఉపయోగించి ఇవాళ వేసుకుందాం. మనకి ఇలా కవర్ పెట్టి వేసుకోవచ్చండి, లేదంటే ఏమన్నా పోయిన డబ్బాలు ఉంటే దీనికి కుండీగా వాడుకోవచ్చు. మనం రివర్స్లో చేసిన వలనండి డాబాకి అంటుకోకుండా ఎత్తుగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది కుండీ. నేను ఒక కోటింగ్ అయితే వేసేసానండి. ఇప్పుడు పైన రెండవ కోటింగు లైట్ లైట్గా వేసి మనం డిజైన్ అయితే వేసేసుకుందామండి. నాకు ఇలా నచ్చింది, చూడటానికి చాలా బాగుంది కదా. ఇంకొక రకమేమోనండి, అది ఒకటి ఇది ఒకటి వేశాను ఇది వరక, ఇప్పుడు ఇలా వేస్తున్నాను. ఇది మన అభిప్రాయం అండి, మనకి నచ్చినట్టు వేద్దాం. అయితే ఇక్కడ ఈ డిజైన్ మాత్రం చాలా అందంగా ఉంటుందండి. ఆ ఎత్తుగా ఉన్న భాగాన్నే అలా వైట్తో వేయటం వలన అదొక పువ్వులాగా అనిపిస్తుంది, చూడటానికి ముచ్చటగా ఉంటుంది కదా. నాకు ఏదో వచ్చండి, చీరలకు పెయింటింగ్ వేసి అలవాటు ఉంది, అదే మాదిరిగా ఇక్కడైతే వేసేస్తున్నాను. అంత బాగా అయితే రాదండి, మరి మీరు ఏమీ అనుకోవద్దు, ఏదో నాకు వచ్చింది వేసేస్తున్నాను అంతే. చక్కగా ఇలా పువ్వులైతే వేసేద్దామండి. ఇలా వేసుకుని మనకు ఉన్నంతలోనే ఇలా చేసుకుని నేను మురిసిపోతూ ఉంటానండి. అవన్నీ మీలాంటి వారికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వీడియో రూపంగా చూపిస్తున్నాను.
మీకు ఇది ఎలా ఉందో అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. అలానే ఇలా ఎవరన్నా చేసుకునే వారికి ఈ వీడియోని పంపించండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. నేను ఇలా చేశాను కదండి. వీటికి కూడా మనం అటు ఇటు వైర్ అయితే కట్టేద్దామండి. ఇదేంటో తెలుసండి, కేబుల్ వైర్ అండి, పాడైపోయిన వైరు. దీన్ని కూడా ఉపయోగించేసుకోవచ్చండి. మన ఇంట్లో ఎలాంటి వేస్ట్ ఉన్నా సరేనండి, నాకైతే భలే ఉపయోగపడుతుందండి. నేను ఇంక ఏమీ పారేయను, ప్రతిదీ దాస్తానని మా పిల్లలు తిడతారండి. ఏదన్నా ఉంటుందండి, దీన్ని ఎలా వాడాలి ఆలోచిస్తూ ఉంటారు. అది గంట 2 గంటలు దాని గురించి ఆలోచిస్తూ ఉండి దాస్తూ ఉంటాను. ఎన్ని దాస్తున్నావు అని మా పిల్లలు అయితే తిడుతూ ఉంటారండి. చూశారు కదా, కేబుల్ వైర్ కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందో చెప్పండి. కనీసం బట్టలు కట్టుకోవటానికి, ఆరబెట్టుకోవటానికి కూడా ఈ వైరు పనికిరాదు. అలాంటిది ఇక్కడ మనకి అడుగు భాగం ఒక స్టాండు మొట్టులాగా ఉపయోగపడింది. అయితేనండి మనం ఏదన్నా బరువు పెట్టినప్పుడు ఇది నేల మీదకి ఆనే అవకాశం ఉంది. అలాంటప్పుడు మనం ఒక చెక్క కర్ర అంటే ఎదురు కర్ర ఉపయోగిస్తున్నానండి. చిన్న చిన్న పేర్లు కరెక్ట్గా కట్ చేసుకుని మనం ఆ తాడులో పెట్టామనుకోండి, చక్కగా మనకి పెట్టిన బరువు కిందకి దిక్కకుండా ఉంటుంది. అది కూడా మనం వేసిన వైరుకి పైనే ఉండాలండి. మనం రివర్స్లో పెడతాం కదండి కుండీని, అప్పుడు ఈ కర్ర మీద ఆని ఉంటుంది. ఇలానే వేశానండి కారు టైర్లో కూడా. ఇలా ఎదురుకర్రలు వేసి నేను బియ్యపు సంచులను వేసి 2 సంవత్సరాల క్రితం వేసింది అలానే ఉన్నాయండి. చూశారు కదండి ఎంత చక్కగా వచ్చాయో. ఇవి మన ఇంటి వేస్ట్ అండి. ఇంత అందంగా రెడీ చేసినందుకు నేనైతే చాలా హ్యాపీ. మరి మొక్కలు వేసేద్దామా?
చూసారా, ఒట్టిగల్లు స్తంభంలాగా ఉంది. ఇదండి నేను మీకు స్టాండ్గా వాడుకోవచ్చు. తర్వాత మనం ఇందులో మొక్క వేసుకుని కుండీగా వాడుకోవచ్చు. రెండు రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఇంతవరకు నేను ఇందులోనండి మట్టి వేసి కుండీ పెట్టలేదండి. ఏదో ఒక కుండీ అమర్చుకోవటం జరిగింది. అంటే నాకు ఛానల్ ఉండటం వలన అప్పుడప్పుడు కుండీలు మారుస్తూ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను వీటికంటూ ఒక స్టాండ్ అంటే పెట్టలేదు. ఇదివరకు చేసిందండి ఇది ఈ మోడల్. చూసారా, ఇప్పుడు చేసిందేమోనండి. ఇవ్వండి, ఇవండి చెక్కలకి అది వేస్తాం కదండి ఆ ఆయిల్ పెయింట్, ఇది కూడానండి. ఇవన్నీ బాటిల్కి వేసి అన్నీ కూడా ఇవి వేస్తేనే బాగుంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మనం గోడకు వేసే పెయింట్లు ఎంత మంచి అయినా సరేనండి పొపర కింద ఊడిపోతుంది. ఇది చాలా రోజుల క్రితం వేసిందండి. ఇది కూడా వీడియో చేశానని అనుకుంటున్నాను. నేను తోటలో ఏం చేసినా మీకు వీడియో రూపంగా వచ్చేస్తుందండి. అది ఎంతమంది చూశారు ఎంతమంది చూడలేదు అన్నది ఏమో కానీ ప్రతిదీ వీడియో వస్తుంది.
ఇదిగోనండి, ఇక్కడ ఒక కర్ర పెట్టాను కదండి. మనం దీని కింద నుంచి అండి మనకే ఏమవుతుందంటే, మనం ఉండండి చెప్తాను. ఏమవుతుందంటే మనం కుండీ పెట్టినప్పుడండి ఈ కర్ర మీద ఆధారపడి ఉండాలి, వైరు మీద కాకుండా. ఇలా ఇప్పుడు తెలియదండి, నేను అక్కారింటికాని తెచ్చాను, మరి పువ్వులు పోస్తేనే కానీ తెలీదు. ఒకటేమో మెట్టు తామర వేస్తున్నాను. మెట్టు తామరకైతే నీరు ఎక్కువ ఉండాలండి, అందుకే మనం కొన్ని కొబ్బరి డొక్కలను అయితే వేస్తున్నాను. వేసి నిన్న మనం ఫ్రిడ్జ్లో తీసాం కదండి కంపోస్టు, అది వేస్తున్నాను. మట్టి లేదు, మట్టి ఇప్పుడు ఈ కుండీలోంచి తీస్తాం కదండి, ఇదే సరిపోతుంది. ఇలా గడ్డ కింద తీసేసండి, దీన్ని ఇలానే వేసేద్దాం. చూడండి వేర్లు ఎలాగొచ్చాయో. కొత్త మొక్కలు కూడా వస్తున్నాయండి, ఇవన్నీ కొత్త మొక్కలే చూసారా. ఈ మొక్క ఎక్కడ వేసినా మన కొత్త మొక్క అయితే వచ్చేస్తుంది. ఇలా తిరిగి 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 మన పైకే వస్తాయి. అయితే మనం అడుగున కాస్తంత వేర్లు అయితే తీసేద్దామండి. అయితే తొందరలో మనకి ఇంకా కొన్ని మొక్కలు అయితే రావచ్చు. మరి ఏం పువ్వులు పూస్తుందో చూడాలి. పువ్వుల పేర్లు తెలీదు, పువ్వులు ఏం పూస్తాయో తెలీదు, కానీ తోటలో పెంచేస్తున్నారు అంటున్నారా? ఎవరేం మొక్కిస్తే అవి తెచ్చేసుకుని వేసేయటమేనండి. వాటిని పెంచాలా మానాలా మరి అవన్నీ ఆలోచించట్లేదు. ఏంటో మరి ఈ పిచ్చి ఎప్పుడు పోద్దాం. ఇది ఏమో అండి మెట్టు తామర అండి, మెట్టు తామర. ఇది మరి ఎరుపో ఎల్లోయో తెలియదండి. నా తోటలో ఎరుపు ఉంది, తర్వాత పసుపు ఉంది, పసుపు చుక్కు ఉంది, చాలా రకాలైతే ఉన్నాయండి. ఇదైతే ఎరుపు అండి, మిక్సీ గిన్నెలో పెట్టాను. ఇది పువ్వు పూసింది. ఇలా ఒకసారి చెట్టు వచ్చాక ఆ చెట్టు ఇంకా పువ్వులు పొయ్యిదండి, దాన్ని అక్కడికే కట్ చేసేసుకుంటమే మంచిది. ఇది చూసారా, ఇది ఒత్తిగా బాగా వస్తే పువ్వులు పూస్తే ఈ కుండీలో చూడటానికి భలే ఉంటాయండి. అంతేనండి. ఈ కవర్ మిగిలింది మడతెట్టేసుకుందాం లోపలికి. మనం వాటర్ వేసే కొలది మట్టి అయితే చదురుకుంటుందండి. అంతే. ఈ కుండీలో ఏ మొక్క అయినా వేసుకోవచ్చండి. ఇటు మనకే కింద నుంచి వాటర్ వెళ్ళిపోవటానికే సులువుగా ఉంటుంది. ఈ కుండీ చాలా తేలిగ్గా ఉంటుంది. మనం ఇది మన ఇంటి వేస్ట్ అండి, ఎలా చేసినా పర్వాలేదు. చూసారా, ఇలా వేసేసుకుని నీళ్ళు అయితే ఇచ్చేద్దామండి. మొక్క కొత్తగా వేసినప్పుడు ఎప్పుడు కూడా కొంచెం నీళ్ళు ఎక్కువగానే వేయాలండి. ఈ మిక్సీ గిన్నెలో చాలా పువ్వులైతే పూసినాయండి. ఇంట్లో కూడా వేసేద్దాం. ఇంత అందమైన కుండీలు మనం ఎంత కొన్నా దీని ఆనందం రాదండి. నేను ఇది చేసిన ఇది లీటర్ బాటిల్ అండి, థమ్సప్. ఇది అంతే, ఇది అంతే. ఇది మాత్రం ఆటోస్ బాటిల్ అండి ఇవి. అందుకే ఈ కుండీ కొంచెం ఎత్తయింది. అన్ని కుండీలు కూడా నేను 12 12 తీసుకున్నానండి. మనం 12 తీసుకోవచ్చు, 10 తీసుకోవచ్చు, ఎన్నన్నా తీసుకోవచ్చు అండి. ఇవి వైర్తో, అంటే నేను సన్నటి తీగతో కట్టాను కాబట్టి మనకి ఇది గమ్ము ఊడిపోతుందన్న బెంగలేదు. ఈ కవర్లండి ఎక్కడ నేల మీద పెట్టడానికి అవ్వదు. ఇది స్టాండ్ అనుకోండి, లేదా ఈ కుండీ అనుకోండి. ఎందుకంటే ఈ కవర్లు ఇంకా 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిందండి ఈ కవర్లు తెచ్చి. ఇవి ఇంకా అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి పెట్టడానికి లేదు. ఇది ఎక్కడో దుక్కుని స్టాండర్డ్గా పెట్టుకుని వేసుకోవాలి. ఎందుకంటే కన్నాలు అయితే పడిపోనియండి అక్కడక్కడ కొన్ని. నేను దుక్కుని ఉంచుతానండి, ఇవాళ ఇక్కడ పెడతాను, రేపు ఇంకో దుక్కుని పెడతాను, ఆతలు ఎల్లుండి ఇంకో దుక్కుని పెడతా. అందుకని చూసారా చక్కగా మనం అలానే ఇలాంటి వాటర్ బాటిల్ని నేను చాలా సులువుగా మొక్కలకైతే రెడీ చేస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు ఎలా చేశారు ఎలా చేశారు అని. ఇదేమో స్టాండ్గా ఉపయోగించుకుంటున్నానండి. ఇది చూసారా, ఇది ఒక 10 రూపాయల డ్రింక్ బాటిల్ అండి. ఇలా పెట్టుకున్నానండి. పోనీ ఇదే ముందు పెడదాం.
ఇంతే. దీన్ని ఇది ఉంది కదండి, దీన్ని ఇలా పెట్టేసుకుంటానండి. ఇప్పుడు చూసారా ఎంత బాగుందో, చక్కటి పువ్వులు ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా మనం ఉన్నంతలోనే చక్కటి అలంకరణ అలంకరించుకోవచ్చు. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.